అందరికీ నమస్కారం. నిన్న మా గౌరవ మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి పైన ఒక సమాజంలో బహిష్కరించిన ఒక సాక్షి టీవీ, సాక్షి పేపర్లో మా నాయకుడి గురించి హంతకుడని, దుర్మార్గుడని రాయటం జరిగింది. నిజంగా ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో దుర్మార్గానికి ప్రథముడుగా నిలబడేది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి. ఎందుకంటున్నానంటే గత 20 సంవత్సరాల నుంచి మాచర్ల నియోజకవర్గంలో స్వేచ్ఛాయుత వాతావరణం లేదు. కనీసం తన సొంత ఆస్తులను కూడా కాపాడుకోలేక పోలీసుల చుట్టూ, కోర్టుల చుట్టూ తప్ప ఈ కాన్స్టిట్యున్సీలో ఏదీ కనపడదు. అలాంటి మీ యొక్క జీవిత చరిత్రలో చూసినట్లయితే ఈ మాచర్ల నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలో కూడా అరాచకానికి ప్రథమంగా ఈ మాచర్ల నియోజకవర్గాన్ని చేసిన ఒక దుర్మార్గముడు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కాదా అని ఈ సందర్భంగా అడుగుతున్నాను. గతంలో ఏది చేయాలన్నా కానీ, ఏ పనులు సొంత పనులు చేసుకోవాలన్నా కానీ ఆనాడు రామకృష్ణారెడ్డి అడ్డుపడేవాడు. ఆనాడు మా ఎమ్మెల్యే ఆనాడు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఒక పెద్ద భారీ బహిరంగ సభకి వెళ్ళొచ్చిన తర్వాత మా చంద్రయ్య గారిని నడి రోడ్డు మీద ఈ విధంగా, అంటే ఆయన రోడ్డు మీదకి వచ్చిన తర్వాత ఒక ఐకమత్యంతో తెలుగుదేశం పార్టీ ముందుకెళ్ళిద్దని భయంతో అతన్ని దుర్మార్గంగా నడి రోడ్డు మీద కోపించింది, గొంతు కోసి చంపించింది నువ్వు కాదా పిన్నెల్లి రామకృష్ణని అడుగుతా ఉన్నా. గతంలో మా నాయకుడి మీద 7 మర్డర్స్ అని చెప్పేసి అంటున్నావు. రాజకీయ భవిష్యత్తు లేక నువ్వు ఆనాడు పిన్నెల్లి లక్ష్మారెడ్డి గారి దగ్గర ఉన్నప్పుడు నీకు రాజకీయ భవిష్యత్తు కోసం నువ్వు ఏడుగురిని ఇండైరెక్ట్గా చంపి మా నాయకుడి మీద నువ్వేసి ఈరోజు మా నాయకుడిని 7 మర్డర్లు అని చెప్పేసి నువ్వు అంటాం చాలా దుర్మార్గం అని ఇక్కడున్న ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసని ఈ సందర్భంగా అడుగుతున్నాను. అంతేకాదు, నిన్నగాక మొన్న జరిగిన జంట హత్యల అన్నదమ్ముల్ని ఆ ఊర్లో ఉన్న చింతా శివరామయ్య, గతంలో చంద్రయ్యని ఎవరైతే చంపిన చింతా శివరామయ్యన అతను కాపాడుకోవటం కోసం కావాలని ఇండైరెక్ట్గా వెంకటరామయ్యని నీకు మండలంలో తిరిగిలేదు, మా తెలుగుదేశం పార్టీ వెంకటరామయ్యని నీకు మండలంలో తిరిగిన నాయకుడిగా చేస్తానని నీకు ఆయన పక్కన కొంతమంది వైసీపీ వాళ్ళని జాయిన్ చేయించి వాళ్ళ చేత రెచ్చగొట్టి ఈరోజు జంట హత్యల కారణం నువ్వు కాదా? ఎంత అమౌంట్ నువ్వు అందించావో అనేది కూడా ప్రతి ఒక్కరికి మాచర్ల కాన్స్టిట్యున్సీ తెలుసు. ఇక మా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మాచర్ల నియోజకవర్గం ఎక్కడ కూడా వైసీపీ వాళ్ళని కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళని కూడా ఎలాంటి గొడవలకు వెళ్ళొద్దు, ఎలాంటి అక్రమాలకు పాల్పడొద్దని ముందే మాకు వార్నింగ్ ఇచ్చిన ఈ రాష్ట్రంలో ఏ నేత కూడా లేదు నాకు తెలిసి.
వైసీపీ వాళ్ళని మన ఈ మధ్య శ్రీరూపాడులో ఎస్సీలు కొట్టుకుంటే వారిని కూడా ఒక పక్క 26 మందిని, వైసీపీ వాళ్ళు 26 మందిని, టీడీపీ వాళ్ళని కూడా 26 మందిని 307 కేసు పెట్టించి న్యాయం కావాలి నాకు, దుర్మార్గాలు ఈ కాన్స్టిట్యున్సీలో వద్దు అని చెప్పేసి చెప్పిన ఒకే ఒక్క నాయకుడు మా నాయకుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు. ఈ నియోజకవర్గంలో భయభ్రాంతులను గురి చేయడానికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చూస్తే, మా నాయకుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఈ నియోజకవర్గం అభివృద్ధికి, భవిష్యత్ తరాలకు ఈ యొక్క నియోజకవర్గాన్ని చేయటానికి పూనుకున్న గొప్ప నేత మా జూలకంటి బ్రహ్మారెడ్డి గారు. నువ్వు ఎన్ని ఇలాంటి హత్యలు చేశాడని, అక్రమాలు చేశారని కనుక నువ్వు చెప్పినట్లయితే ఇలాంటి ఎన్ని చెప్పినా కానీ ఈ నియోజకవర్గం నమ్మదు. ఈ రాష్ట్రంలో ఉన్న రాక్షసుడు అంటే మొట్టమొదటి పేరు వచ్చేది రామకృష్ణారెడ్డి. మా పైన కూడా మేము ఆ రోజు ఇక్కడ స్వతంత్రంగా మేము స్వేచ్ఛాయుతంగా ధర్నాలు చేస్తుంటే మా ఎస్సీ ఎస్టీల పైన కూడా ఎస్టీ యాక్ట్లు పెట్టించిన నువ్వు ఈరోజు మాకు అక్రమ కేసులు అని చెప్పేసి అనటం చాలా సిగ్గుసేటు. ఇప్పటికైనా మా యొక్క జూలకంటి బ్రహ్మారెడ్డి గారి పైన తప్పుడు రాతలు, తప్పుడు కూతలు మానుకోకపోతే ఈ నియోజకవర్గంలో ఈ 20 సంవత్సరాల్లో ఏదైతే మీరు దుర్మార్గాలు చేశారో ఆ కుటుంబాలు మొత్తం కూడా ఈ యొక్క పోలీస్ స్టేషన్ల దగ్గరికి వెళ్ళి కేసులు పెడతారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. అనుకొని మా యొక్క జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి మీరు ఎన్ని పెట్టినా కానీ నిప్పుకు చెదలంటదు. మా యొక్క బ్రహ్మారెడ్డి గారికి మీరు ఎన్ని తప్పులు చేసినా కానీ మాకు అంటదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.